హాయ్, నమస్తే అండి. ఇది చరిత్రకు స్వాగతం. ఇవాళ మనం చర్చించబోయే అంశం భారతదేశ తీరాన్ని తొలిసారి చేరిన యూరోపియన్ వాస్కోడగామా. అతడు ఎలా ప్రయాణించాడు, ఏ మార్గంలో వచ్చాడు, ఎందుకు వచ్చాడు అన్న విషయాలు ఈ వీడియోలో చర్చిద్దాం. వాస్కోడగామా సుమారు 1460వ సంవత్సరంలో పోర్చుగల్లోని సైనెస్ అనే పట్టణంలో జన్మించాడు. ఆయన తండ్రి ఎస్టేవా ఓడాగామా. ఈయన నౌకాదళాధికారి కావడంతో వాస్కో చిన్నప్పటి నుండే నౌకల గురించి, నావికుల గురించి సాహసాలు వింటూ పెరిగాడు. 15వ శతాబ్దం మొదట్లోనే పోర్చుగల్ రాజు the henry navigator Africa తీరం వెంట తన నౌకాదళాలను పంపించి అక్కడి సంపదను, బానిసలను పోర్చుగల్కు తరలించేవాడు. పోర్చుగీస్ వారు ఆఫ్రికా నుండి బంగారు ధూళి, దంతాలు, బానిసల వ్యాపారం చేసేవారు. ఈ వ్యాపారంలో పెద్దగా లాభాలు రాకపోయినా నౌకా నిర్వహణలో మాత్రం వారు నైపుణ్యం సంపాదించారు. పోర్చుగల్ రాజు the henry navigator మరణించిన తరువాత ఆయన కుమారుడు రెండవ జాన్ రాజయ్యాడు. అప్పటికే ఆఫ్రికాతో చేస్తున్న బంగారం, బానిసల వ్యాపారాలు పెద్దగా లాభాలు అందివ్వడం లేదని భావించాడు. భారతదేశం నుండి అరబ్ వ్యాపారుల ద్వారా వచ్చే సుగంధ ద్రవ్యాలకు యూరోప్లో మంచి గిరాకీ ఉండేది. రాజ్య నిర్వహణకు పోర్చుగల్లోని జమీందారులపై ఆధారపడాల్సి రావడం అతనికి బొత్తిగా నచ్చలేదు. ఒకవైపు కాన్స్టాంటినోపుల్ మార్గం మూతపడడంతో యూరోప్లో సుగంధ ద్రవ్యాలకు బాగా డిమాండ్ ఏర్పడింది. ఇండియా నుండి సుగంధ ద్రవ్యాలను దిగుమతి చేసుకుంటే మంచి లాభాలు వస్తాయని రెండవ జాన్ భావించాడు. మధ్యధరా సముద్రం, అరేబియా మీదుగా భారతదేశం రావడానికి వీలు కావడం లేదు కాబట్టి తప్పనిసరిగా సముద్ర ప్రయాణం ద్వారానే ఇండియాకు చేరాలి అని అనుకున్నారు. అప్పటి వరకు యూరోపియన్ సాహసికులు ఎవరూ కూడా ఇండియాకు సముద్ర ప్రయాణం చేసి ఎరుగరు. ఎలా వెళ్లాలో తెలియదు. అప్పట్లో ఎక్కువగా సముద్రయానాలు చేసిన వ్యక్తి కెప్టెన్ బార్టోలోమియూ డయాస్ ను జాన్ పిలిపించాడు. అతడు ఆఫ్రికాలోని గుడ్ హోప్ నుండి ఈశాన్యానికి పెద్ద సముద్రం వ్యాపించి ఉందని తెలిపాడు. అప్పటి వరకు ఆఫ్రికా దాటితే సముద్రం అంతమవుతుందని, ఓడలు కింద పడిపోతాయని యూరోపియన్లు భావించేవారు. డయాస్ చెప్పిన దానితో జాన్ టూకు కొత్త ఆశలు చిగురించాయి. అప్పటికే అరేబియా మీదుగా ఇద్దరు గూఢాచారులను ఇండియా మార్కెట్లు ఎలా ఉన్నాయో కనుక్కుని రమ్మని పురమాయించి ఉన్నాడు. డా కోవిల్హా, డిపైవా అనే ఇద్దరు గూఢాచారులు భారత మార్కెట్లలో సుగంధ ద్రవ్యాలు చౌకగా లభిస్తున్నాయని, వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుందని అప్పటికే చెప్పి ఉన్నారు. గూఢాచారుల సమాచారాన్ని కెప్టెన్ బార్టోలోమియూ డయాస్ తెలిపిన సముద్ర మార్గాన్ని అనుసంధానం చేయగల మొనగాడు కావాలి. ఎవరు ఆ మొనగాడు అని అన్వేషణ ప్రారంభించాడు జాన్ టూ. వాస్కోడగామా తండ్రి ఎస్టేవోడగామాను ఇందుకు నియమించాలని అనుకున్నాడు. కానీ అప్పటికే అతను మరణించాడు అని తెలియడంతో తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. జాన్ టూ 1495లో మరణించాడు. అనంతరం అతడి బావమరిది కుమారుడు అయిన మాన్యుయల్ I పోర్చుగల్కు రాజయ్యాడు. తన మామ అయిన జాన్ II చేసిన ప్రయత్నాలను దగ్గరుండి చూసిన మాన్యుయల్ ఇండియాకు సముద్ర మార్గాన్ని కనుక్కునే యోధుడి కోసం అన్వేషణ ప్రారంభించాడు. మరణించిన ఎస్టిఓడాగామా కుమారులు కూడా పేరెన్నికగన్న నావికులను తెలియడంతో వాస్కో అన్న పాలోడాగామాను రాజు మాన్యుయల్ పిలిపించి ఇండియాకు సముద్ర మార్గం కనుక్కోవాలని చెప్పాడు. తనకు అంత సామర్థ్యం లేదని, తన తమ్ముడు వాస్కో ఇందుకు సమర్థుడని పాలో చెప్పాడు. మాన్యుయల్ వాస్కోడగామాను పిలిపించి పోర్చుగల్ దేశం సంపన్న అగ్రగామి దేశంగా మారాలంటే అది ఇండియాతో వాణిజ్యం వల్లనే సాధ్యమవుతుందని, ఇండియాకు సముద్ర మార్గాన్ని కనుక్కునే బాధ్యత వహించాల్సిందిగా కోరాడు. సాహసాలు అంటే మోజు ఉన్న వాస్కో ఇది తనకు లభించిన మంచి అవకాశంగా భావించాడు. చిన్నతనం నుండి గణితం, భౌగోళిక శాస్త్రం, నౌకాయానంపై ఆసక్తి ఉన్న వాస్కోడగామా అప్పటికే ఆఫ్రికాకు కొన్ని సముద్ర ప్రయాణాలు చేసి ఉన్నాడు. మంచి సమర్థుడిగా, సాహసికుడిగా పేరు తెచ్చుకొని ఉన్నాడు. రాజు మాన్యుయల్ ఆర్థిక సహకారంతో 1497 జులై 8న వాస్కోడగామా 4 ఓడలతో లిస్బెన్ నగరం నుండి బయలుదేరాడు. సావో గాబ్రియేల్, సావో రఫాయేల్, బెర్రీవో అనే ఓడలతో పాటు సరుకులతో నిండిన మరో ఓడతో ఈ ప్రయాణం మొదలైంది. మొదట టెనెరిఫే, కేపు వెర్డే ద్వీపాలకు చేరుకొని డయాస్ చూపిన మార్గాన్ని అనుసరించాలని అనుకున్నాడు. అక్కడి నుండి ఆఫ్రికా పశ్చిమ తీరంలో ఉన్న సియర్రా లియోన్ చేరుకుని నేరుగా దక్షిణానికి తన నావలను నడిపించాడు. అదృష్టం వాస్కోడగామా పక్షాన ఉన్నట్లుంది. యూరోపియన్లు ఎప్పుడూ ప్రయాణించని మార్గంలో ప్రయాణించినప్పటికీ తదుపరి గమ్యస్థానమైన కేప్ ఆఫ్ గుడ్ హోప్కు డిసెంబర్ 16 నాటికి చేరుకున్నాడు. అక్కడి నుండి ఆఫ్రికా తీరం వెంట ప్రయాణించి మొజాంబిక్ తీరానికి చేరుకున్నాడు. మొజాంబిక్లోని ప్రజలు ముస్లింలు. వారు క్రిస్టియన్లను శత్రువుల్లాగా చూస్తారని భావించిన వాస్కోడగామా తనను తాను ముస్లింలని పరిచయం చేసుకుని రాజును సందర్శించాడు. అయితే ఈయన రాజుకి ఇచ్చిన బహుమతులు చాలా నాసిరకంగా ఉండడంతో అక్కడి సిబ్బంది అతన్ని చిన్నచూపు చూశారు. స్థానిక వ్యాపారులతో సంబంధాలు ఏర్పరచుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ స్థానిక వ్యాపారులు అతన్ని నమ్మలేదు. తన నౌకలకు మరమ్మతు చేయించాలని ప్రయత్నించగా అక్కడి కార్మికులు కూడా అతడికి సహకరించలేదు. వారితో గొడవ పెట్టుకోవడంతో స్థానికులు వెంటబడి తరిమారు. వారి నుండి తప్పించుకుని తన నౌకకు చేరుకున్నాడు. తనపై దాడికి వచ్చిన వారిపై ఫిరంగులు ఎక్కుపెట్టి పేల్చాడు. అక్కడి నుండి తప్పించుకున్నాడు. 1498 మార్చి 29 వరకు అక్కడే ఉన్నప్పటికీ అతడికి పెద్దగా వ్యాపారం లాభించలేదు. ఆ తర్వాత కెన్యా సమీపంలో సరుకులను రవాణా చేస్తున్న అరబ్బుల ఓడలను దోచుకున్నాడు. మొజాంబిక్లో తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకున్నానని మురిసిపోయాడు. ఫిరంగులు లేని ఓడలు కావడంతో ఆ నౌకలను దోచుకోవడం వాస్కోడగామాకు సులభమైంది. ఆ తర్వాత మొంబాసా ఓడరేవుకు చేరుకుని ఏప్రిల్ 7 నుండి 13 వరకు అక్కడే ఉన్నాడు. మనోడు బాగా అహంకారి, తగవులు పెట్టుకునే మనస్తత్వం కావడంతో అక్కడ కూడా తగవులు పెట్టుకుని బయటపడ్డాడు. అక్కడి నుండి మాలిందికి చేరాడు. అక్కడి రాజు ఇతడికి ఘనస్వాగతం పలికాడు. వాస్కో సిబ్బందికి త్రాగడానికి మంచినీళ్లు, ఆహారం అందించాడు. కొద్ది రోజులు అక్కడే బస చేశాడు. అక్కడి నౌకాశ్రయంలో వ్యాపారులతో పరిచయం చేసుకున్నాడు. భారతీయ వ్యాపారులు ఉన్నారని తెలిసి వారి వద్దకు వెళ్ళాడు. ఇక్కడి నుండి వాస్కోడగామా తన సొంత డైరీలో రాసుకున్న విషయాలను చూద్దాం. సుప్రసిద్ధ పురాతత్వవేత్త పద్మశ్రీ డాక్టర్ విష్ణు శ్రీధర వాకణ్కర్ ఇలా తెలిపారు. నేను నా పర్యటనలో భాగంగా ఒకసారి స్పెయిన్ వెళ్ళాను. అక్కడ నాకు వాస్కోడగామా డైరీ లభించింది. దానిలో వాస్కోడిగామా భారత్కు ఎలా వచ్చాడో వివరంగా రాసి ఉంది. అందులో ఆయన ఇలా రాశాడు: నా ఓడ ఆఫ్రికాలోని జాంజిబారు తీరం చేరుకున్నప్పుడు నా ఓడ కన్నా 3 రెట్లు పెద్దగా ఉన్న ఓడలను అక్కడ నేను చూశాను. ఒక ఆఫ్రికన్ దుబాసీని తీసుకొని ఆ పెద్ద ఓడ యొక్క యజమానిని కలిశాను. ఆ యజమాని పేరు స్కందుడు, గుజరాతీ వ్యాపారి. భారతదేశం నుండి జాజి చెట్టు మరియు టేకు చెట్టు కలపను, మసాలా ద్రవ్యాలను తీసుకుని వచ్చాడు. వానికి బదులుగా ముత్యములను తీసుకుని కొచ్చిన్ ఓడరేవుకు వచ్చి వ్యాపారం చేసేవాడు. నేను అతన్ని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు అతడు సాధారణ వేషంలో ఒక చిన్న మంచంపై కూర్చొని ఉన్నాడు. అతడు ఎక్కడికి వెళుతున్నారని అడిగాడు. నేను హిందూ దేశం చూడడానికి వెళుతున్నానని చెప్పాను. అప్పుడు ఆ వ్యాపారి, నేను రేపు అటే వెళ్తున్నాను, నా వెనుక అనుసరించి రమ్మన్నాడు. ఆ విధంగా ఆ వ్యాపారి ఓడను అనుసరించి భారతదేశం చేరాను. ఇది వాస్కోడగామా డైరీలో ఉన్న వాస్తవం. ఇది ఇలా ఉంటే మాలింది రాజు ఒక సహాయకుడిని పంపించాడని కొంతమంది రాశారు. మరికొంతమంది అయితే అహ్మద్ ఇబ్న్ మాజిద్ అనే అరబ్ నావికుడు భారతదేశానికి మార్గం చూపించాడు అంటారు. ఎవరు మార్గం చూపినా వాస్కోడగామా తనకు తానుగా భారతదేశానికి సముద్ర మార్గం కనుక్కోలేదన్నది సుస్పష్టం. 1498 ఏప్రిల్ 24న మాలిందిని విడిచిపెట్టాడు. అలా మాలింది నుండి బయలుదేరిన వాస్కోడగామా అరేబియా సముద్రం దాటి 1498 మే 20న కేరళలో ఇప్పుడు కోజికోడ్గా పిలువబడుతున్న కాలికట్కు చేరుకున్నాడు. తీరంలో నిలిచి ఉన్న వాస్కోడగామాను అక్కడి సైనికులు భూభాగంపైకి మొదట రానివ్వలేదు. విదేశీ నౌకాదళం తీరంలో ఉందని రాజు జామోరిన్కు సమాచారం ఇచ్చారు. జామోరిన్ తన వెంట 3000 మంది సైన్యాన్ని వెంటబెట్టుకుని తీరం వద్దకు చేరుకున్నాడు. మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని జామోరిన్ అడిగితే, వీరు క్రైస్తవులు సుగంధ ద్రవ్యాలను వెతుక్కుంటూ వచ్చారని దుబాసి సమాధానం చెప్పాడు. పోర్చుగీసు రాజు పంపించిన కానుకలని వాస్కోడిగామా జామోరిన్కు కొన్ని కానుకలు అందించాడు. అవి 4 స్కార్లెట్ వస్త్రాలు, 6 టోపీలు, 4 పగడపు బొమ్మలు, 12 అల్మాసరీలు, 7 ఇత్తడి పాత్రలతో కూడిన ఒక పెట్టె, ఒక చక్కెర పెట్టె, 2 బారెల్స్ నూనె, ఒక తేనె పెట్టె ఇచ్చాడట. ఆ కానుకలు చూడగానే అక్కడ ఉన్న వారందరూ ఫక్కున నవ్వారట.
జామోరిన్ రాజప్రతినిధులు ఏంటి బంగారం వెండి కానుకలు లేవా అని ప్రశ్నించారట. ఇదే అదనుగా భావించి అక్కడే ఉన్న అరేబియా వ్యాపారులు వాస్కోడగామా రాజప్రతినిధి కాదని ఒక సముద్రపు దొంగ మాత్రమేనని వ్యాఖ్యానించారట. తన వెంట తెచ్చిన సరుకులను అక్కడే వదిలివేయాల్సిందే కనుక తనకు అమ్ముకునే హక్కు కల్పించమని వాస్కోడగామా రాజు జామోరిన్ను కోరాడట. అమ్ముకోండి, ఇబ్బంది ఏమీ లేదు, కానీ సుంకాలు చెల్లించి అమ్ముకోండి అన్నాడట జామోరిన్. తన మాట నెగ్గలేదు. దానికి తోడు అరేబియా వ్యాపారులు చాడీలు చెబుతున్నారు అని భావించిన వాస్కోడగామా తిరిగి తన నౌకలోకి వెళ్లిపోయాడు. నౌకలు లంగరు వేసినందుకు గాను సుంకం చెల్లించాలి అని నౌకలోకి ఎక్కిన సుంకం వసూలు చేసే అధికారులను వాస్కోడగామా బంధించాడు. దారిలో చేపలు పట్టుకుంటున్న మత్స్యకారులను కూడా గామా బంధించాడు. వీరిని అడ్డం పెట్టుకుని రాజుతో వాణిజ్య ఒప్పందం చేసుకోవాలన్నది వాస్కోడగామా ఎత్తుగడ. వాస్కోడగామా ఎత్తుగడ ఫలించిందా లేదా, తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఎదురు చూడాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు ఇదీ చరిత్ర ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా హైప్ చేయండి. జై హింద్.